నాకు కొంచెం స్పైస్ కావాలి కాబట్టి. ఫ్రెండ్స్ ఎలా ఉన్నారు? బాగున్నారా? మేము కూడా బాగున్నాము, మీరు కూడా బాగున్నారని పేపర్ అడ్డపడిపోయి. ఎలా ఉన్నారండి? బాగున్నారు కదా? నేనైతే చాలా బాగున్నా. మీ సపోర్ట్ అనేది ఉంటే అంతే ఇంకా బాగుంటుందన్నమాట. వీడియోలోకి వెళ్ళిపోదామా? వెరైటీ అంటే వెరైటీ. మీరు ఇంతకుముందు ఎప్పుడన్నా తినుంటే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఒకవేళ తినకపోయినా కూడా చేయండి, ఎందుకంటే ఇది చాలా రేర్. నేనైతే ఎక్కడ చూడలేదు. వన్ టైం తిన్నా, అది కూడా మేమే చేసుకొని తిన్నాము. ఇప్పుడు మళ్ళీ సెకండ్ టైము ఇప్పుడు మీకోసం కూడా పెడుతున్నా వీడియో అనేది, చూసేసేయండి. ఏం పెడుతున్నా, ఏం వీడియో అనేది సస్పెన్స్, ఎక్కువసేపు సస్పెన్స్ పెట్టను, చూసేయండి. చికెను సేమియా, చికెన్తో సేమియా చూసారు ఎప్పుడన్నా? సేమియా చికెన్, సేమియా బిర్యానీ, ఓన్లీ సేమియానే. ఇందులోకి ఎర్రగడ్డ, పచ్చిమిరకాయ, అల్లం తెల్లగడ్డ, కొత్తిమీర, కరివేపాకు, పుదీనా, టమాటాలు అండ్ ఉప్పు. ఇంకా మసాలాలు వేసేటప్పుడు మసాలాలు కూడా చూపిస్తా. ఫస్ట్ దీని ప్రాసెస్ అనేది ఏమి అంటే చూడండి ఒకసారి మీరు అయితే. ఫస్ట్ అయితే ఇవి కొంచెము గీ వేసుకొని, అదే నెయ్యి కొంచెం వేసుకొని బాగా ఫ్రై అయితే చేసుకుందాము. ఫస్ట్ పెనం పెట్టుకొని పొయ్యి ముట్టించుకోవాలా అన్నిటికంటే ఫస్ట్. మళ్ళీ పెనం పెట్టుకొని నెయ్యి అయితే వేసేసుకుందాము. కొంచెమే, ఎక్కువ లేదు, ఒక రవ్వ. అది కరిగే లోపల మనం సేమియా ప్యాకెట్ అయితే కట్ చేసేసుకొని వేసేసుకుందాము. మీకు మామూలు డ్రై రోస్ట్ చేసుకోవాలంటే డ్రై రోస్ట్ కూడా చేసుకోవచ్చు, అంటే నూనె అదేం వేయకుండా రోస్ట్ అట్లయినా వేయించుకోవచ్చు. కాకపోతే నేను కొంచెం ఘీ అనేది వేసాను అనమాట. ఫస్ట్ ఇవైతే కొంచెం దోరగా వేయించుకునేసి తీసేసుకుందాం, ఆ తర్వాత ప్రాసెస్ చూద్దాం. వీటిని ఆఫ్ చేసేసి తీసేసుకుందాం. ఇందులోకి కొంచెం నూనె, గరం మసాలా దినుసులు, యాలక్కాయలు, లవంగాలు, బిర్యానీ ఆకు, చెక్క, ఒక చిన్నది స్టార్ పువ్వు, చిన్నదంటే ఒక అర్ధం పువ్వు, అది ఎక్కువ స్మెల్. నేను మిరపకాయలు, ఎర్రగడ్డలు అయితే వేసేసుకుంటున్నా. ట్రై చేయండి, బాగుంటుంది. ఇది ఎప్పుడైనా తిన్నారో లేదో నాకు తెలీదు. మామూలుగా చికెన్ నూడిల్స్ ఉంటాయి కదా, అది కాదు, చికెన్ ఇది సేమియా బిర్యానీ బాగా అనిపిస్తుంది. ఇది ఫస్ట్ టైం నేను ఆడుతున్నానంటే మా అక్క చేసింది, బాగా అనిపించింది, అందుకే ఇప్పుడు మీకు కూడా చేస్తున్నా. ఇదైతే కొంచెం దూరగా వేపేసుకుందాము ఎర్రగడ్డలు అయ్యి.
కొంచెం సిమ్లో పెడతాను. బిర్యానీలోకి మసాలాలు ఎలక్కాయల పొడి, జీలకర్ర పొడి, మిరియాల పొడి, ధనియాల పొడి, మిరప్పొడి, చికెన్ మసాలా, టేస్టీ సాల్ట్, కొంచెం ప్రాణం పసుపు, ఇంకా మ్యాజీ. ఇదిగోండి ఇవే మసాలాలు అయితే దేనికైనా ఇవే. ఇవి చెక్క ఆల్రెడీ వేసేసిన అలా అన్నమాట. కొంచెం కొంచెం వేగుతున్నాయి. ఒకటి దీంట్లో అర్ధం పెరుగేస్తా, ఒక డబ్బాలో ఒక డబ్బా పెరుగు కదా ఇది, అర్ధం పెరుగు అయితే వేస్తా. మర్చిపోయినప్పుడు చెప్పేది అందుకని. కొంచెం వేగినాయి కదా ఎర్రగడ్డలో. ఇప్పుడు అల్లం తెల్లగడ్డ పేస్టు ఇది కూడా బాగా పచ్చివాసన పోయిందాక వేసుకున్నాం. బాగా వేగినాక టమాటాలు వేసుకునేసిన. టమాటాల్లో కొంచెం ఉప్పు వేసుకుంటే తొందరగా మగ్గుతాయి, ఇది అందరికి తెలిసిన విషయమే కదా. కొంచెం ఉప్పు అయితే వేసుకున్నాము టమాటాల్లో. వేసేసి మూత వేసి పెట్టేస్తే మగ్గుతాయి. టేస్ట్ సరిపడా ఏం వేయలా, కొంచెం వేసిన టమాటాలు మగ్గాలి అని అంతే. కొంచెం సిమ్లో పెడదాం. టమాటా అంతా బాగా మగ్గిపోయింది చూడండి. కొంచెం ఈ టమాటా అంతా ఇట్లా మగ్గిపోయిన తర్వాత కొత్తిమీర, పుదీనా, కరివేపాకు. ఇది కరివేపాకు, పుదీనా, కొత్తిమీర, ఈ మూడు వేసేసుకుంటున్నా. దీన్ని కూడా బాగా వేపేసి మిరియాల పొడి, జీలకర్ర పొడి, జీలకర్ర అంటే జీలకర్ర కాదు, యాలక్కాయల పొడి, పసుపు, చికెన్ మసాలా, మిరప్పొడి. ఆల్రెడీ పచ్చిమిరపకాయలు వేసినాను కాబట్టి అందుకనే, ధనియాల పొడి, టేస్టీ సాల్ట్ కొంచెం అంటే కొంచెం చూడండి అంతే, మ్యాజీ ఒకటి మ్యాజీ. వీటన్నిటిని మసాలా మొత్తం వేసేసుకున్నా. వీటన్నిటిని బాగా వేపేసుకున్నాం. మసాలాలన్నీ వేసేసుకున్నాక ఒక అరకప్పు పెరుగు కూడా, దీన్ని కూడా బాగా కలిపేసుకున్నాం. ఇదంతా వేసుకున్న తర్వాత మనకి మసాలా అనేది రెడీ అయిపోయింది. ఇందులోకి కడిగి పెట్టుకున్న చికెను, మనం వేసిన మసాలాలు ఉన్నాయి కదా, ఇందులోకి బాగా మిక్సింగ్ చేసుకోవాలన్నమాట.
దానిలో బియ్యం వేయింది చికెన్ చేస్తుంది.
సేమియా కొలతండి. ఒక గ్లాస్ సేమియాకు ఒక గ్లాస్ నీళ్లు సరిపోతాయి. ఎందుకంటే చికెన్లో కూడా నీళ్ళు అనేది ఊరుతాయి కాబట్టి గ్లాసు గ్లాసు సరిపోతాయి. ఇంతకుముందు నేను చేయలే, మా అక్క చేసింది. అందుకే నేను కూడా ఈసారి వేడి నీళ్ళు కాంచుకొని పక్కన పెట్టుకున్నాయి. వేడి నీళ్ళు గ్లాస్తో అయితే కొలత వేసుకుంటున్నాను నేను. కానీ చూద్దాం, చికెన్ అయితే వేగుతుంది ఇప్పుడు, వేగని. పెరుగు తింటావా దుర్గా? చికెన్ చూడండి ముక్కాలు భాగం అయితే ఉడికిపోయింది. ఇప్పుడు ఇందులోకి ఇది అన్నంతో బియ్యంతో కన్నా కూడా తొందరగా అవుతుంది. సేమియా కాబట్టి తొందరగా ఉడికిపోతుంది, తొందరగా చేసుకోవచ్చు. ఇదిగోండి ఒక గ్లాసు, 2 గ్లాసులు, 3 గ్లాసులు అయితే ఉన్నాయండి. ఈ గ్లాస్తో 3 గ్లాసులు, 3.25 గ్లాసు అనుకోండి. కొన్ని ఇదిగోండి ఇవి ఉన్నాయి, ఇవి కూడా చూపిస్తాను నేను.
అవి ఉన్నాయి.
నేనైతే ఫస్ట్ టైం చేస్తున్నా, ఇంతకుముందు మా అక్క చేసింది అనమాట. 3.5 గ్లాస్ అయితే సేమియా ఉన్నాయి. వీటిని మనం ముందు బాగా కలిపేసుకుందాం చికెన్లో. చాలా తొందరగా అయిపోతుంది, కానీ ఇది అప్పటికప్పుడు తినేదానికైతే బాగుంటుంది. మనం అన్నం చేసుకుంటే మాత్రము ఒక 2 రోజులు ఉన్నా కూడా తింటాం కదా, ఇది అలా కాదు. అప్పటికప్పుడు తినాలనుకుంటే చేసుకోవచ్చు వేడి వేడిగా, తొందరగా కూడా అయిపోతుంది, వెరైటీగా కూడా ఉంటుంది. రోజు అన్నం బియ్యంతోనే కాకుండా ఇట్లా చేసుకుంటే బాగుంటుంది. ఒకరోజు వేరే తిన్నాము అని ఫీలింగ్. 3.5 గ్లాసు సేమియా, 2, 3 గ్లాసులు, ఇంకా అర గ్లాసు ఉంది కదా, కొంచెం చికెన్ లేకి 4 గ్లాసులు నీళ్ళు అయితే వేసా. 3.5 గ్లాస్ సేమియాకి చికెన్కి 4 గ్లాసులు అయితే నీళ్ళు వేసా. కరెక్ట్గా సరిపోతాయండి. చూడండి దగ్గరకు రా దుర్గా. ఈ స్టేజ్లో కొంచెం కలిపేసుకొని చూసుకోండి, ఉప్పు ఏమన్నా కొంచెం తక్కువ ఏదన్నా ఉంటే కూడా ఇప్పుడు వేసేసుకోవచ్చు. మనం బియ్యం ఉడికినప్పుడు వేసుకుందాంలే అంటే కుదరదనమాట. ఇది సేమియా కదా, తొందరగా ఉడికిపోతుంది.
ఉప్పు తక్కువ ఉంది కదా, అప్పుడు కొంచెమే కదా వేసాను టమాటాలకి. ఎవరైనా ఇట్లే చూస్తారు కదా ఉప్పు. కొంతమంది ఇలా చేస్తారా, కొంతమంది గెంటితో అట్టే తాగుతారు. చూడండి, నీళ్ళు ఇప్పుడు వేసినా అప్పుడే ఆవిరైపోతున్నాయి. సేమియా వేసిన తర్వాత ఎక్కువసేపు పట్టదు, అందుకే చికెన్ ముందుగానే కొంచెము కుక్ అయ్యేట్టుగా చూసుకోవాలి. ముక్కాలు భాగం 75% ఉడికిపోవాలి చికెన్, అప్పుడు సేమియా వేసుకోవాలి. ఎందుకంటే సేమియా ఎక్కువసేపు పట్టదు కదా ఉడకడానికి. నేనైతే ఉప్పు కూడా వేసేసి కలిపేసిన. ఇంకా దీన్ని అయితే మూత పెట్టేసి ఉడికించేసుకుందాం. ఇలా అయితే అయిపోయింది మా సేమియా ఉప్మా, ఉప్మా కాదు బిర్యానీ. కొంచెం చల్లారితే గట్టి పడుతుంది అనమాట. ఇప్పుడు ఇలా ఉంది కదా, కొంచెం చల్లారింది అనుకోండి గట్టిగా అయిపోయి పొడి పొడిగా వచ్చేస్తుంది అనమాట సేమియా కదా. ఇలా అండి సేమియా ఉప్మా, సేమియా బిర్యానీ చూసారు కదా, సేమియా చికెన్ బిర్యానీ. ఇంకా దీన్ని ఆఫ్ చేసేసి రెడీ అయిపోయింది అనమాట తినడానికి. ఇదండి మన వీడియో చూసారు కదా. మన వీడియో నచ్చితే వీడియో కనుక చిన్న లైక్ అయితే వేయండి, అలానే షేర్ సబ్స్క్రైబ్ కూడా చేసుకొని మీకు ఏదైనా ఉపయోగపడుతుందంటే ఇంకెవరికైనా షేర్ చేయండి. ఓకేనా, బాయ్. ఇప్పుడు వెళ్ళి తిందాము, తింటా కంటిన్యూ చేద్దాం మళ్ళీ.
ఇలా అయితే రెడీ అయిపోయింది సేమియా చికెన్ బిర్యానీ. తినేస్తున్నారనమాట అందరూ, మేము కూడా తింటున్నాం. ఇదిగోండి.
నాకు కొంచెం స్పైస్ కావాలి కాబట్టి అక్కలు వేసిన కారం ఉన్నాయి, అయినా ఎందుకో కొంచెం. చికెను చాలా బాగుంది వెరైటీగా. అంటే ఎప్పుడు అన్నం బియ్యం కాకుండా ఎప్పుడైనా ఇలా కూడా చేసుకోవచ్చు, తినచ్చు. కానీ అప్పటికప్పుడు మిగలబెట్టుకొని రేపటికి అట్లా తినలేం, అప్పటికప్పుడు వేడివేడిగా తినేయచ్చు.